మీకు కలలో పేండ్లు కనబడితే మీ మిత్రువులు మీకు శత్రువులుగా మారబోతున్నారని సూచన అనుకోండి. కొందరికి మగవాళ్లకు కుడి కన్ను అదురుతుంది. కుడి కన్ను అదిరితే మగవాళ్లకు మంచిదే, కానీ ఎడమ కన్ను అదిరితే ఎవరితోనో గొడవ జరగబోతుందని సూచన అనుకోండి. అలాగే ఆడవాళ్లకు ఎడమ కన్ను అదిరితే మంచిదే, కుడి కన్ను అదిరితే ఎవరితోనో గొడవ జరగబోతుందని అనుకోండి. ఇలాంటి అపశకనాలు జరుగుతుంటే ఒక్కసారి రెండుసార్లు జరిగితే మనసులోనే లక్ష్మీ నరసింహస్వామిని తలుచుకొని శత్రువులు ఉండకూడదని ప్రార్థించండి. ఇలాంటి అపశకునాలు పదే పదే జరిగితే మాత్రం తప్పనిసరిగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఒక తులసి మాల కానీ ఒక తులసి దళమైనా సరే తీసుకొని వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామి మాకు శత్రుత్వం ఉండకూడదు అని శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థించి మీకు వీలైతే రోజు ఈ మంత్రాన్ని చదువుకోండి. శ్రీ లక్ష్మీ నరసింహ మమదేహి కరావలంబం అని ఈ మంత్రం రోజుకొక్కసారైనా చదువుకోండి. శుభం.